సేవలందిస్తున్నటువంటి మా సోదరులు తాళం కప్పులు నిర్వహించవలసిందిగా
సందేశాన్ని ఇవ్వాలనే ఒకే ఒక మార్గం. అది బాబా గారు పేరు సంపాదించారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో అనేక మంది కళాకారులు సినీ నటులుగా వెళ్ళారు. ఒక అద్భుత కావ్యంగా ప్రజలందరికీ కూడా అక్కడ సినీ పరిశ్రమలో అందరి దగ్గర మంచి పేరు ప్రతిష్టలు సంపాదించారు. ఎంత డబ్బు సొంత డబ్బులు ఖర్చు పెట్టి సమాజానికి ఉపయోగపడే బుల్లితెర చిత్రాన్ని ఎన్నో ఈరోజు.
ఎవరిని ట్రాఫిక్ కంట్రోల్ ఆఫ్ చేసేయండి. సెల్ మోగుతుంది. మా సిస్టర్స్ జ్ఞాన గంగలండి. వాళ్ళు పాలుగారే సమయంలోనే పసిడి వయసులో అన్నీ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బ్రహ్మకుమారి వచ్చేటువంటి ప్రతి పిక్చర్స్లో కూడా మీరు చూస్తున్నారు, కల్పనలు ఉంటున్నాయి, మానవ జీవితానికి దగ్గర ఏమీ లేవు. అంటే మనిషి జీవితంలో ఏదైతే తాను పొందలేకపోతున్నాడో దాన్ని కృత్రిమంగా గ్రాఫిక్స్ రూపంలో లేదా యానిమేషన్ రూపంలో చిత్రాలని తీస్తున్నారు. కానీ దాని యొక్క సందేశం అయితే ప్రజల జీవితాలకి, సమస్యలకి పరిష్కారం కాకుండా పోతుంది. ఈరోజు నవేడేస్ మనం చూస్తున్నటువంటి చలనచిత్రాలన్నీ కూడా యూట్యూబ్లో వాటిలో వెళ్ళిపోతున్నాయి. మరి యూత్ని చెడు వైపుకి తీసుకువెళ్ళడానికి చిన్న పిల్లల్ని కూడా, కిండర్ గార్డెన్స్ నుంచి చదివే పిల్లల్ని కూడా, యూత్ని, ఆబాలగోపాలాన్ని, వృద్ధుల్ని కూడా ఆధ్యాత్మికతకు దూరం చేసి భౌతికతకు దగ్గర చేస్తూ హింస, అశ్లీలత, అసభ్యత, అసభ్యమైనటువంటి భాషతోటి మనం ఎన్నో చూస్తూ ఉన్న నేపథ్యంలో స్పిరిచువల్ ఆధ్యాత్మిక భక్తి పిక్చర్స్ అనేవి కూడా బాగా తగ్గిపోయాయండి. నాకు ముప్పలనేని శివగారు చెప్పినటువంటి సమాచారం ప్రకారం ఈ బ్రహ్మసో విష్ణు అనేటువంటి ఈ లఘు పిక్చర్ కూడా సెన్సార్ బోర్డులో 6 months ఉండి అది బయటకు వచ్చింది. దాన్ని వాళ్ళు ఎలా డిక్లేర్ చేశారంటే, ఈసారి సెన్సార్ బోర్డులో ఒక హిందూ, ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, వేరు వేరు ధర్మాల వాళ్ళందరూ కూడా బోర్డులో ఉన్నారని చెప్పారు. వాళ్ళందరూ కూడా ఈ పిక్చర్ చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా సకుటుంబ సమేతంగా చూడవలసినటువంటి చిత్రం అండి ఇది అని చెప్పారు. కానీ చాలామంది ఇది ఇంతవరకే వేసేసిన కారణంగా కొంతమందికి ఇందులో డైలాగులు లేవండి, ఒక పాటే ఉంది కదా, ఎక్కువ యాక్షన్ మూవీ కాదని ఇలా దీనికి అలవాటు పడిపోయారు కాబట్టి అడిగారు.
మన భారతదేశంలో తెలుగు డైరెక్టర్స్ ఎంత గొప్పవాళ్ళంటే కేవలం ఇద్దరితోటి పిక్చర్ తీసినటువంటి విధురం లాంటి పిక్చర్స్ ఉన్నాయి. అసలు డైలాగులే లేనటువంటి పిక్చర్స్ పుష్పక విమానం చూసాం మనం. వీటన్నిటికంటే అద్భుతంగా ఒక గంట సినిమాలో స్పిరిచువల్ వైబ్రేషన్స్ వస్తాయి మనకి. ఆ స్పిరిచువల్ మనసుకి టచ్ అవుతాయి ఈ పిక్చర్ ద్వారా. ప్రతి సినిమాకి అందరూ కూడా ప్రతి ఒక్కరు నిర్మాత కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, అందరూ కూడా కలెక్షన్ గురించి ఆలోచిస్తారు. కానీ ఈ పిక్చరు కలెక్షన్ గురించి కాదు, ఓన్లీ కనెక్షన్. ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికతతోటి కనెక్ట్ అవ్వడానికి ఈ చిత్రం యొక్క వైబ్రేషన్స్ చాలు. అంచేత మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఇది సురేష్ ప్రొడక్షన్స్ ద్వారా 20, 21 తారీఖుల్లో శనివారం, ఆదివారం పొద్దున్న 9:15 నుంచి 10:15, 10:20 దాకా, ఎందుకంటే గంట 10 నిమిషాలే ఈ పిక్చరు వేయబడుతుందండి. అన్ని థియేటర్లకి మాత్రం ఇవ్వలేదు ఇది. తర్వాత భారీ భారీ ఎత్తున తీసినటువంటి చిత్రం ఏమీ కాదు. ఆయన సొంత ఖర్చుతోటి ఎంతవరకు ప్రజలకి ఒక టచింగ్ ఇవ్వడం కోసం అనేది తీశారు ఇది.
మెసేజ్.
దీని యొక్క ఇది లక్ష్మీకాంత్ థియేటర్ అని గాజువాకలో ఉంది. ఆ తర్వాత ఇంకొక థియేటర్ ఇక్కడ కొత్తగా నిర్మించారండి. ANR NTR theatres, twin theatres, Krishna miniplex.
Dada
Lekharaju
Teja Lekhraj కృపాని అనుకుంటాను వారు స్థాపించారు. ఆ తర్వాత పలు సంస్థలుగా ఇది ఎదిగిందండి. అలాగే మన దేశంలో కాదు, ఇందాక మేడం గారు చెప్పినట్లు పలు దేశాల్లో 140
వస్తాను, ఉండు వస్తాను, ఎందుకు బిల్డప్?
142.
సెంటర్స్లో కూడా, కంట్రీస్లో కూడా ఈ సంస్థలు ఉన్నాయండి. ఈ సంస్థ చేసే కార్యక్రమాల గురించి కానీ, ఏంటి బ్రహ్మకుమారి అనేది బ్రహ్మ సో విష్ణు అనే సినిమా రూపంలో the great director మా డైరెక్టర్ గారైన ముప్పలనేని శివ గారు చిత్రం ద్వారా ప్రేక్షకులకి అందజేస్తున్నారండి, చూపెడుతున్నారు. ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ వారు ద్వారా రిలీజ్ అవుతుంది. మన గాజువాకలో లక్ష్మీకాంత్ థియేటర్లో, అలాగే పలు థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు. ముప్పలనేని శివ అంటే ఒక మంచి డైరెక్టర్ అండి. చాలా సినిమాలు తీశారు, మీకు తెలిసిన తాజ్మహల్, దోస్తు. సురేష్ సంస్థకి చాలా ఆప్తుడు. అందుకే కాబోలు సురేష్ సంస్థ వాళ్ళు అతని మీద నమ్మకంతో ఈ సినిమాని రిలీజ్ చేయడం జరుగుతుంది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.